మీరు చూస్తున్నారు S8 news.
నమస్తే, welcome to S8 news. Mangalagiri rural మండలం జాతీయ రహదారిపై కాజా టోల్గేట్ సమీపంలో ఎర్రచందనం లారీ పట్టువేత. లారీ సీజ్, డ్రైవర్ పరారీలో. ఎవరికి అనుమానం రాకుండా పెద్ద లారీలో పేపర్ బండిల్స్ మధ్యలో కనిపించకుండా ఎర్రచందనం స్మగ్లింగ్. పక్కా సమాచారంతో పోలీసులు పట్టువేత. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, డీఎస్పీ మురళీకృష్ణ పర్యవేక్షణలో మంగళగిరి రూరల్ సిఐ శ్రీనివాస్, రూరల్ ఎస్ఐ చిరుమామిళ్ళ వెంకట సిబ్బంది మరియు ప్రత్యేక నిఘా విభాగాల సహకారంతో పట్టుకోవడం జరిగింది. ఈ లారీ చెన్నై నుండి అస్సాంకు బయలుదేరి వెళ్తున్నట్టుగా తెలిసింది. బహిరంగ మార్కెట్లో వీటి విలువ సుమారు కోటిన్నరకు పైగా ఉన్నట్లు సమాచారం. దీనిపై రెవెన్యూ అధికారుల నమ్మకంతో పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి దీని వెనుక ఉన్న ఇతర కుట్రదారులను గుర్తించి విచారణలు తెలవలసి ఉన్నదని తెలియజేయడమైంది.
నన్ను కూడా కొంచెం తీసుకోండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్. నేనా? త్వరగా రండి.
నువ్వే లారీ డ్రైవర్ అని చెబుతాం.
నీ మేలు జీవితంలో.
ఎవరన్నా వాయిస్ ఇస్తున్నారు, వెళ్ళి తీసుకో. మళ్ళీ నీకు ఒక్కడికి.
ముందే చెప్పాను, నాకు అర్థమైంది కదా, తెలుసు కదా.
ఈరోజు ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు మా గుంటూరు జిల్లా ఎస్పీ గారు మరియు మంగళగిరి డిఎస్పి గారు ఇచ్చిన సమాచారం మేరకు మా మంగళగిరి రూరల్ ఎస్ఐ గారు వాళ్ళ షాపు సారథ్యంలో ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు కాజా టోల్ గేట్ వద్ద వెహికల్ చెకింగ్లో భాగంగా ఏదైతే మనకి రాబడిన సమాచారం మేరకు అక్కడ వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా అక్కడ ఒక వాహనము అనుమానాస్పదంగా దాన్ని చెక్ చేయటం జరిగింది. ఆ టైంలో ఆ వాహనంలో మొత్తం కూడా పేపర్ బండిల్స్ ఏదైతే A4 size paper bundles మొత్తం లోడ్ చేయబడి ఉన్నాయి. దాంట్లో మధ్య భాగంలో పైన మొత్తము కూడా ఈ పేపర్ బండిల్స్ వేసి మధ్యలో కొన్ని లాగ్స్, రెడ్ శాండిల్ లాగ్స్ దాంట్లో లోడ్ చేయబడి ఉన్నవి. అవన్నీ కూడా రెడ్ శాండిల్గా మేము గుర్తించి వాటిని తర్వాత తరలించి అక్కడ ఈ క్రమంలో మన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాటిని కూడా కౌంట్ చేయటం కానీ, వాటి వెయిట్లు కానీ, వాటి యొక్క లెంగ్త్లు కానీ ఇవన్నీ కూడా మన మీడియేటర్ సమక్షంలో అవన్నీ చేస్తాం జరుగుతూ ఉంది. ఇంకా దాంట్లో ప్రాసెస్లో ఉంది, ఇంకా కంప్లీట్ కాలేదు. కానీ ఈ సమాచారము మనం అక్కడ వెహికల్ చెకింగ్లో భాగంగా చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ముద్దాయి అక్కడ మనకు కొంచెం అబ్స్కాండింగ్ కావటం జరిగింది వెహికల్ని వదిలేసి. తర్వాత అవి లాగ్స్ మొత్తం వెయిట్ చేస్తే సుమారుగా అవి 49 లాగ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్స్తో ఉన్నాయి. ఓవరాల్గా టోటల్ వెయిట్ వచ్చేసి 1201 కేజీ ఇక దాన్ని మేము లెక్కించడం జరిగింది. ఇవంతా కూడా మన చట్ట ప్రకారం దాన్ని కేసు నమోదు చేసి ముద్దాయిల్ని అరెస్ట్ చేయటం, ఇవంతా కోర్టు వారి సమక్షంలో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది త్వరలో.